సందర్భంలో సెట్ రైట్ చేసుకోలేకపోవడం jagan తప్పు. ఇంకోటి ఏంటంటే విజయసాయిరెడ్డి పద్దాక డైరెక్ట్గా వెళ్ళిపోగలడు jagan దగ్గరికి, మిగతా వాళ్ళకి ఆ వెసులుబాటు రాలేదు. అలా రాకపోయేటప్పుడు క్రమంగా విజయసాయిరెడ్డి మీదన ఒక వ్యతిరేకత వ్యక్తమయ్యి తప్పుకోవడానికి ఆయన ఏమన్నా నాలుగు ఓట్లు తెస్తాడన్నా, ఆయన అదంటాడు ఇదంటాడు, ఆయన చెప్పినవన్నీ మీరేమో ఒప్పేసుకుంటారు. ఇప్పుడు ఏదో ఆ చిన్న సంఘాలన్నిటికీ అజ కన్వీనర్ అని అప్పచెప్పారు. ఈ సంఘాలన్నీ రాజకీయం అన్న ఆయనకి రాజకీయం ఏం తెలుసు అన్న అన్నారు అనుకోండి, ఏదో వీళ్ళు ఇబ్బంది పడుతున్నారులే అని చెప్పేసి విజయసాయిరెడ్డిని పక్క తప్పించారు అనుకోండి. విజయసాయిరెడ్డిలోనేమో నాకు ఈ పదవి తీసేశారన్న ఫీలింగ్ వస్తుంది, వాళ్ళకేమో ఇంకొకటి నడుస్తుంటుంది. విజయసాయిరెడ్డి అన్నీ నేను చేసేయగలను అనుకుంటాడు. ఈయన చేయగలిగింది ర్యాపో మెయింటెనెన్స్, మీడియేటర్షిప్ మాత్రమే అన్నది jaganకి ఏర్పడిన ఫీలింగ్. అది ఈయనకి కోపం తెప్పించింది. నే నేను పుడింగి నేనేమైనా చేయగలను అనుకునేటటువంటి వాడికి ఇక్కడ ఏమీ చేయలేనప్పుడు వచ్చేటటువంటి, చేయలేడని తన బాస్ గుర్తించినప్పుడు వచ్చేటటువంటి ఫీలింగ్ ఏదైతే ఉంటుందో అది ఇక్కడ పెద్ద సమస్యకు కారణమైంది. దాని కారణంగానే విజయసాయిరెడ్డి ఏమో నేను అసలు కావాలనుకుంటే jaganనే లోపలేయించగలిగిన శక్తివంతుణ్ణి, నన్ను నేను కాపాడుకోగలిగిన శక్తివంతుణ్ణి, ఆఫ్టర్ ఆల్ jagan ఎంత అనే ఫీలింగ్లో విజయసాయిరెడ్డి ఉన్నాడు. విజయసాయిరెడ్డిలోని ఆ అహాన్ని రెచ్చగొట్టినటువంటి స్థితికి కారణమైనటువంటి పదవి. ఇప్పుడు అదే విజయసాయిరెడ్డి ఆ యొక్క బలము బలహీనత jagan.